మన మల్టీ చాంప్లో ఇవాల్టి స్పెషల్ పిల్లలకి పెద్దలకి బాగా ఇష్టమైన ఎండాకాలంలో స్పెషల్ ఐటెం కమ్మటి దద్దోజనం. అయితే ఈ కమ్మటి దద్దోజనాన్ని ఈజీ టెక్నిక్స్తో చాలా చాలా రుచిగా క్రీమీ టెక్స్చర్తో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ప్రెషర్ కుక్కర్లో ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ వరకు కంట్రోల్ రైస్, అదేనండి రేషన్ బియ్యం తీసుకొని వీటిని బాగా శుభ్రం చేసుకుందాం. ఇలా శుభ్రం చేసుకున్నాక ఇందులో ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వరకు వాటరు, ఒక గ్లాస్ వరకు పాలు వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వరకు రానిద్దాం. ఇలా పాలు వేసుకొని అన్నం వండుకోవటం మూలన దద్దోజనం అనేది మంచి క్రీమీ టెక్స్చర్లో వస్తుంది. చూసారు కదా, ఫోర్ విజిల్స్ వరకు అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ని కంప్లీట్గా చల్లారనిద్దాం. ప్రెషర్ కుక్కర్ మొత్తం చల్లారింది కదా, ఇప్పుడు ఒకసారి తీసుకొని చూద్దాం. చూసారు కదా, రైస్ అంతా చక్కగా ఉడికింది. ఇప్పుడు జస్ట్ ఈ విధంగా లైట్గా మెదిపేసుకోండి. ఇదిగోండి, ఇంతే మెదిపేసుకొని దీన్ని అంతటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలు, దాంతోపాటు హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకొని దీని అంతటిని బాగా కలిపేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పోపుల గిన్నె పెట్టుకుని ఇందులో జస్ట్ ఒక టీ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకొని ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, అదేవిధంగా పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకుందాం. వీటన్నిటిని లైట్గా ఫ్రై అవనిద్దాం. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు, రెండు పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకొని వెంటనే స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకుని దీన్ని అంతటిని మనం ముందుగా రెడీ చేసుకున్న దద్దోజనం కలిపేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోనే కాస్తంత మిరియాల పొడి వేసుకుందాం. ఒకవేళ కనుక మీకు మిరియాలు ఉంటే కనుక కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోండి. ఓకే, ఇలా వేసుకున్న తర్వాత కాస్తంత మిరియాల పొడి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిపేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ చల్లటి కమ్మటి దద్దోజనం రెడీ. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, ఎండాకాలంలో అందరూ మెచ్చే కమ్మటి చక్కటి దద్దోజనం చక్కగా రెడీ చేసుకున్నాం కదా. అయితే మా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ కమ్మటి దద్దోజనం రెడీ చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.